నా పేరు గోగిరెడ్డి వెంకటరెడ్డి అండి. మాది పెదమక్కెన గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. నేను కొంచెం బెట్టలో అనుకోకుండా కొన్ని మందులు వేసి మిరప తోటలు బాగా డ్యామేజ్ అయినాయండి, మాడి ఆకులు మాడట్లాగా. అప్పుడు Valagro కంపెనీ వాళ్ళది Megafol వేసాను. మందు చాలా బాగా మాడిపోయినవి కూడా తొందరగా రికవర్ అయిందండి. ఆ మందు వేయడం వలన చాలా తొందరగా రికవర్ అయింది చేను. 5-6 రోజుల్లో రికవర్ అయ్యే చేను భలే వచ్చింది. మందు చాలా బాగుందండి. ఇక వాళ్ళు ఇంకా వేరే మందులు కూడా ఉన్నాయి, అవి కూడా వేద్దాం అనుకుంటున్నాను. నేను 13 ఎకరాలు వేసానండి మిరపతోట. 13 ఎకరాలు కూడా వాడుతున్నాను వాళ్ళ Valagro వాళ్ళవి. బాగున్నాయండి మందులు. అందరు రైతులు కూడా ఆ మందులు వాడొచ్చని నేను అందరికీ చెప్తున్నాను. ఆ Valagro కంపెనీకి సంబంధించిన పిల్లలు వచ్చి మన చేలు చూసి, ఈ తెగులు ఉన్నప్పుడు తెగులు మందు, పురుగు ఉన్నప్పుడు పురుగు మందు, ముడతున్నప్పుడు ముడత మందులు వేసుకోమని బాగా సొల్యూషన్ కూడా ఇస్తున్నారు. వాళ్ళ మందులే కాక వేరే మందులు కూడా బాగా చెప్తున్నారు వాళ్ళు. చాలా బాగున్నాయండి వాళ్ళ మందులు. వాళ్ళ పిల్లల పనితనం కూడా బాగుందండి ఆ కంపెనీలో పనిచేసే పిల్లలది. అందరూ కూడా Valagro కంపెనీ వాళ్ళ మందులు వాడండి, చాలా బాగుంటాయి.